Good morning guys, another vlog ఇది. సో ఈరోజు నేను వెళ్ళే ట్రిప్పు వేలూరులో ఉన్న మొన్న చెప్పాను కదా గోల్డెన్ టెంపుల్, అదేవిధంగా వరసిద్ధ వినాయక కాణిపాకం, ఈ రెండు గుళ్ళు చెప్పారు కస్టమరు అక్కడికి వెళ్ళాలని చెప్పి. వీలుంటే లాస్ట్ ఇంకొక గుడి ఉంది, కాకపోతే వాళ్ళకి ఈవినింగ్ ట్రైన్ ఉంది. ఎక్కడెక్క ఎక్కడెక్కడికి వెళ్తాను నేను వాటిని ఈ వీడియోలో కవర్ చేస్తాను. కానీ గోల్డెన్ టెంపుల్లో మొబైల్ అలో లేదు, ఎక్కడి వరకు మొబైల్ అలో ఉందో అక్కడికి చేస్తాను. ప్రతి ఒక్క వ్యూవరు, ప్రతి ఒక్క సబ్స్క్రైబరు నాకు చాలా ఇంపార్టెంట్. స్టార్టింగ్ అందరూ మీరు ఆదరిస్తారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా, చూడండి. ఇంకొకటి, మన తిరుపతి నుంచి వేలూరుకి హండ్రెడ్ కిలోమీటర్స్, వేలూరు నుంచి శ్రీపురం అనే ఒక విలేజ్లో గోల్డెన్ టెంపుల్. మొత్తం ఒక సైడ్న వన్ సైడ్న వచ్చి వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. తిరుపతి టు వేలూరు, వేలూరు నుంచి శ్రీపురం మొత్తం రెండు సైడ్లు అంటే అప్ అండ్ డౌన్ అయితే టూ ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. మళ్ళీ మనకి కాణిపాకం వచ్చి మధ్య మధ్యలో ఒక నాలుగైదు కిలోమీటర్లో మధ్యలో రైట్ కట్ అవ్వాల్సి వస్తుంది, అదనమాట. మొత్తానికైతే గోల్డెన్ టెంపుల్ వన్ ట్వంటీ ఒక సైడు, కాణిపాకం అయితే ఒక సెవెంటీ వస్తుంది. అట్లా లెక్కేసుకోండి. ఈ రెండు టెంపుల్ ఈరోజు నేను కవర్ చేస్తాను. మరి ఇంకేమన్నా ఉన్నా కవర్ చేస్తాను. వాళ్ళు చెప్పింది అవి. వాళ్ళకి ఈవినింగ్ ట్రైన్ ఉంది, ట్రై ట్రైన్ టైమింగ్ వరకు కొద్దిగా ఏ ఏ కవర్ చేస్తారో అది చెప్పారు. ప్రతి ఒక్కరూ చూడండి ఈ వీడియోని. నేను ఇంకా డైరెక్ట్గా వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేస్తాను. వాళ్ళ కోసం వెయిటింగ్, వాళ్ళు అక్కడ ఉన్నారు ముందు పక్క వాళ్ళ హోటల్లో, వాళ్ళు రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా డైరెక్ట్ కంటిన్యూ ఒకటే చూడండి.
నేనైతే స్టార్ట్ అయిపోయాను. ఇది బస్ స్టాండ్ సర్కిల్ అనమాట. నెక్స్ట్ మనకి ఇది చంద్రగిరి, నేను చూపించిన వ్లాగ్లో మీరు చూసే ఉంటారు. దీని తర్వాత మనకి కొద్ది ముందుకెళ్తే టోల్గా వస్తుంది. ఇదే అనమాట టోలు. తిరుపతి చిత్తూరు బెంగళూరు హైవేలో ఫస్ట్ టోల్ ఇది. ఆ తర్వాత వాళ్ళు అడిగారు ఆల్రెడీ టిఫిన్ కాపమని చెప్పి, టిఫిన్ కాపాలి. ఈ టోల్ క్రాస్ అవగానే కొద్ది దూరంలో ఉంటుంది.
వాళ్ళు తినాలని చెప్పి చెప్పారు. సో కరెక్ట్గా ఇట్లా స్ట్రైట్ వెళ్తే చిత్తూరు వస్తుంది, ఇటు నుంచి ఇట్లా వెళ్తే ఈ ఫ్లైఓవర్ పైన బెంగళూరు అనమాట. కరెక్ట్గా సర్కిల్లో ఉన్నా. వెనక చూడండి, హెవెన్స్ ఫుడ్ ప్యాలెస్ అంట హోటల్ పేరు. ఇక్కడ టిఫిన్ చేసుకొని మళ్ళీ చిత్తూరు దాటినాక ఇంకా మనకి కాట్పాడి వస్తుంది తమిళనాడు. సో మళ్ళీ అక్కడ పర్మిట్ వేసుకొని మళ్ళీ అక్కడి నుంచి డైరెక్ట్గా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళడమే. ఇక్కడ నుంచి ఈజీగా ఒక ఒక గంట ఇరవై నిమిషాలు పడుతుంది, ఒకటిన్నర గంట పడుతుంది టైము. సో ఇంకా డైరెక్ట్గా ఫుడ్ తినేసి డైరెక్ట్గా మీకు గోల్డెన్ టెంపుల్ చూపిస్తాను, ఓకేనా. దో వెనకుండేది పర్మిట్ వేసేది, పర్మిట్ వేసుకుని కూడా వచ్చా డైరెక్ట్గా ఇంకా గోల్డెన్ టెంపులే.
పర్మిట్ వేసుకున్న తర్వాత వేలూరుకి అయితే వచ్చేసాను. ఇదే వేలూరు సిటీ స్టార్టింగు. నిన్న చూపించుంటా వ్లాగ్లో. చెన్నై వెళ్తే లెఫ్ట్, వెళ్ళాలంటే విజయవాడ కోల్కతా లెఫ్ట్, స్ట్రైట్ వెళ్తే తిరువణ్ణామలై, రైట్ బెంగళూరు ముంబై.
మనకి రైట్ సైడ్నే ఇప్పుడు వెళ్ళాలి. బెంగళూరు హైవే నుంచి ఇక్కడ నుంచి ఒక కరెక్ట్గా ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్లో ఒక లెఫ్ట్ వస్తుంది. ఇదేనమాట నేను వచ్చేది ఇదే. స్ట్రైట్గా కూడా వెళ్ళొచ్చు వేలూరు నుంచి కూడా గోల్డెన్ టెంపుల్కి. అక్కడ మీకు కొద్దిగా ముందు వెళ్తే శ్రీపురం అనే బోర్డు ఉంటుంది. ఆ బోర్డుని చూసుకొని కూడా వెళ్ళొచ్చు, లేదా మ్యాప్ పెట్టుకొని కూడా వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. నాకైతే తెలిసిన దారి ఇదేనమాట. సిటీ లోపల నుంచి వెళ్తే ట్రాఫిక్ అని చెప్పి నేను వెళ్ళను. ఇదే చూడండి ఇక్కడ, అక్కడ రెడ్ కలర్లో మనకి పోలీస్ బూత్ ఉంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఎవరైనా కన్ఫ్యూషన్గా ఉంటే మ్యాప్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి గోల్డెన్ టెంపుల్కి ఒక పది కిలోమీటర్ల దాకా వస్తుంది. ఇదే golden temple gate number two. ఈ గేట్ నెంబర్ టూలో వాళ్ళని దింపేస్తాను ఇప్పుడు.
सबको मोबाइल रखो, हाँ गाड़ी में रखो, हाँ सबको उतर पड़ो, సేమ్ పాయింట్ పార్కింగ్ అదర్. మొత్తానికైతే వాళ్ళని దింపా. దింపేసి ఇక్కడ పార్కింగ్ తీసుకున్నా యాభై రూపాయలు ఇక్కడ వెహికల్ పార్కింగ్. సో నేను కూడా ఇప్పుడు చెమటలు చూడండి ఎట్ట పడుతున్నాయో. నేను కూడా లోపలికి వెళ్ళి ఇప్పుడు మీకు చూపిస్తా గోల్డెన్ టెంపుల్. ఇది శ్రీపురం అనే ఒక విలేజ్లో మీకు చూపిస్తాను చూడండి. డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్తా, ఎంతవరకు వీలు ఉంటుందో అంతవరకు చూపిస్తా. గోల్డెన్ టెంపుల్కి అంటే మెయిన్ ఎంట్రన్స్ కాడికి వెళ్తున్నా, గేట్ నెంబర్ ఒకటి కాడికి. సో అక్కడ వాళ్ళు ఆ భక్తి పాటలు పెట్టి లేదా అక్కడ ఉన్న జనాభాకి గలబాగా ఉంటుంది, సౌండ్ ఎక్కువగా ఉంటుంది. నేను మాట్లాడేది వినిపిస్తుందో లేదో తర్వాత కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని చూడండి. వాళ్ళని దింపాను గాయస్ ఇప్పుడే. ఇది గేట్ నెంబర్ టూ. దీని లోపలికి వెళ్తే పార్కింగ్ అక్కడే దింపాను గేట్ నెంబర్ టూలో. ఇంకొకటి మనకి మెయిన్ గేట్ ఉంది, గేట్ నెంబర్ వన్. మూడు గేట్లు ఉన్నాయన్నమాట. అంటే gate number one main, gate number two లోపలికి వెహికల్స్ అక్కడ అలో అలో చేసుకొని పార్కింగ్ వచ్చి గేట్ నెంబర్ టూలో వెళ్ళాలి. ఎగ్జిట్ వచ్చి గేట్ నెంబర్ త్రీలో వస్తుంది పార్కింగ్ నుంచి వెహికల్స్. ఇప్పుడు గేట్ నెంబర్ వన్ కాడికి వెళ్తా ఉన్నాను, చూపిస్తాను. సుమారుగా పదిహేను వందల కేజీలు బంగారం గుడి అనమాట అది. పదిహేను వందల కేజీలు అంటే మనం పదిహేను వందల కేజీ బంగారం అంటే ఆరు వందల కోట్లు వస్తుందా ఏమో మరి మీరు చెప్పాలి. ఇంకా నా గెస్సింగ్ అదే, నాకు చెప్పిన వాళ్ళు అదే ఇదని చెప్పారు. నేను కొన్ని కనుక్కున్నాను అనమాట, మరి పూర్తిగా అన్ని వివరాలు తెలియదు, కొన్ని కనుక్కున్నా. ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్.
గేట్ నెంబర్ వన్ ఇదే మెయిన్ ఎంట్రన్స్. మళ్ళీ అక్కడ ఒక ఆర్చి ఉంది, అది చూపిస్తాను మీకు. ఇదే గేట్ నెంబర్ ఒకటి. ఇందు లోపలికే మనం దర్శనానికి వెళ్ళాలంటే కౌంటర్ ఉంటుంది, అంటే స్పెషల్ దర్శనాలు టికెట్లు తీసుకోవడానికి అదే మెయిన్. ఇది ఇంకొకటి పెద్ద హార్చి ఉంది చూడండి. ఇక్కడ ఎంట్రన్స్లు ఏం లేవు, ఎగ్జిట్ రావచ్చు అనమాట. లోపల వెళ్ళిన వాళ్ళు బయట రావచ్చు. ఇక్కడ తమిళ్లో ఒక పేరు ఉంది, బహుశా మనకి ఇంగ్లీష్లో మనకి రైట్ సైడ్ ఉందో చెప్తాను చూడండి. శ్రీ అదో శ్రీపురం చూసారా, శ్రీపురం శ్రీ లక్ష్మీ నారాయణి గోల్డెన్ టెంపుల్ అదనమాట. మనకి ముందు చూస్తే మనకి వినాయక స్వామి ఉన్నాడు. సో ప్రతిదానికి వినాయక స్వామి కదా. అక్కడికి వెళ్ళి నేను చూసాను, అక్కడ నో ఎంట్రీ అని చూడండి, ఓన్లీ ఎగ్జిట్ అదనమాట. పెద్ద గేట్ ఇది, కానీ నైట్ టైం వస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది లైటింగ్ షో అని చెప్పి. ఇదే లైను.
నేను కనుక్కున్న స్పెషల్ దర్శనాలు ఉన్నాయంట, ఫ్రీ దర్శనం ఉందంట. కాకపోతే ఫ్రీ దర్శనాలు వచ్చి మధ్యాహ్నం పన్నెండింటి పైనేనంట ఫ్రీ దర్శనం. ఇప్పుడు ఇంకా పదకొండు కూడా కోల, పది యాభై టైము, పన్నెండు తర్వాతనంట ఫ్రీ దర్శనాలు. వన్ ఫిఫ్టీ ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఉంది, రకరకాలుగా మనకి స్పెషల్ దర్శనాలు ఉన్నాయంట. చూద్దాం ఎంతవరకు వెళ్తానో మీకు మీకు చెప్తాను మీకు.
ఇదే మనకి టికెట్ కౌంటరు. నలుగురికి మూడు వేలు ఉంది, నలుగురికి ఐదు వేలు ఉంది. ఇంకా స్పెషల్ అనుకుంటా, లేదు మనం ఒక్కరికి ఇంకా స్పెషల్ అంటే ఐదు వందలు ఉంది, మూడు వందలు ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది అది టికెట్ కాస్ట్. ఇదే ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేదానికి. అక్కడ మనకి త్రీ హండ్రెడ్ ఎంట్రన్స్ ఉంది. అదేవిధంగా ఎనిమిదికి మార్నింగ్, నైట్ ఎనిమిదికి, అంటే మార్నింగ్ నుంచి ఎనిమిది దాకా సాయంత్రం దాకా ఉంటుంది టెంపుల్. అదే ఇది ఫుల్గా చూడండి. మళ్ళీ ఇక్కడ ఒక పార్కింగ్ ఉంది. నేను రెగ్యులర్గా పెట్టేది అటువైపు పెడతాను పార్కింగు. సో ఇక్కడ ఇదే అనమాట. స్ట్రైట్ వెళ్తే మనకి త్రీ హండ్రెడ్ ఎంట్రన్స్. ఇక్కడ మొబైల్ అలో లేదు ఇంకా పైనుంచి. అదే కౌంటర్, మొబైల్ కౌంటరు లేదా లగేజ్ ఉన్నా ఏది ఇవ్వాలని చెప్పినా అక్కడ ఇచ్చేసారు.
ఇదే మొబైల్ కౌంటరు. ఇక్కడ మొబైల్ ఇచ్చేసి, ఇక్కడ అక్కడ ఇచ్చేసి మొబైల్ ఐదు రూపాయలు ఒక మొబైల్కి. ఇక్కడ ఇచ్చేసి దర్శనానికి వెళ్ళాలి ప్రతి ఒక్కరు. ఒక్క మొబైల్కి ఐదు రూపాయలు. మళ్ళీ ఇక్కడికే వచ్చి వాళ్ళు ఇచ్చిన స్లిప్ ఇస్తారు, ఐదు రూపాయలు ఇస్తే ఇక్కడికే వచ్చి ఆ స్లిప్ ఇచ్చి మొబైల్ తీసుకోవాలి. నేను ఎన్నోసార్లు వెళ్దాం అనుకుంటున్నా దర్శనానికి, కానీ ఇది సుమారుగా ఒక పది ఎకరాలు ల్యాండ్. ఇది మొత్తం తిరగాలంటే చాలా టైం పడుతుంది, మినిమం టూ అవర్స్ పడుతుంది. అక్కడ చూడండి, అక్కడ త్రీ హండ్రెడ్ చాలా రకరకాలుగా ఉన్నాయి దర్శనాలు కూడా. అక్కడ త్రీ హండ్రెడ్ ఎంట్రన్స్ ఉంది, ఇంకా ఫోర్ నెంబర్స్కి వచ్చి మూడు వేల రూపాయలు ఉంది. చాలా రకరకాలుగా ఉంది. కానీ నేను ఇదంతా తిరిగి మళ్ళీ డ్రైవ్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి లోపలికి ఎలా లోపల వరకు వెళ్ళట్లా నేను. చాలాసార్లు అనుకున్నాను కానీ కుదరలా. మళ్ళీ ఇక్కడ ఒక పార్కింగ్ ఉంది,
ఇదంతా పార్కింగే. నేను రెగ్యులర్ రెగ్యులర్గా పెట్టేది అటువైపు గేట్ నెంబర్ టూలో. ఇది వన్ అనమాట. వన్ లోపలికి వస్తే గేట్ నెంబర్ వన్ లోపల ఇదంతా నూట యాభై ఉంది, మూడు వందలు ఉంది, ఐదు వందలు ఉంది, నలుగురికి మూడు వేలు ఉంది అవి దర్శనాలు. అదనమాట ఈ గోల్డెన్ టెంపుల్. కానీ చాలా దగ్గరలోనే వీళ్ళు మొబైల్ తీసుకునేస్తున్నారు, అంటే లోపలికి అలో లేదని చెప్పి. మొన్న అరుణాచలానికి వెళ్తేనే అంత పుణ్యక్షేత్రంలోనే లోపలికి ఏదైతే మన శివుడు ఉంటాడో దర్శనం చేసేంత వరకు మొబైల్ అక్కడ వరకు అలో ఉంది. అంత పెద్ద చరిత్ర అయిన గుడికి. కానీ ఇక్కడేమో మరి తెలియలా, ఇంకా వాళ్ళు రూల్స్ వాళ్ళు అనమాట ఒక్కొక్క టెంపుల్లో. ఇదే ఇంతవరకు చూపించగలిగే గోల్డెన్ టెంపుల్. కానీ నేనైతే దర్శనానికి వెళ్ళా. నెక్స్ట్ వచ్చి కాణిపాకం. అదే నీకు మీకు ముందుగానే చెప్పాను, ఎంతవరకు అయితే కెమెరా అలౌడ్ ఉందో అంతవరకే చూపించగలుగుతానని. నెక్స్ట్ కాణిపాకం చూపిస్తాను, అది చూడండి.
వాళ్ళు ఇంకో కొద్దిసేపులో వచ్చేస్తారు. వాళ్ళు వచ్చిన వెంటనే నేను ఎలా అయితే వచ్చాను మార్నింగు వేలూరు, కాట్పాడి, చిత్తూరు మీద సేమ్ అదే విధంగానే రిటర్న్ వెళ్ళిపోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, అక్కడ టిఫిన్ తినిన కాడ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది కాణిపాకం. అదే రూట్ని వెళ్ళి కొద్దిగా అంటే మనకి డైవర్షన్ ఉంటుంది, అంటే రోడ్డు ఉంటుంది పైన బోర్డు పైన కాణిపాకం లెఫ్ట్ అని చెప్పి, అక్కడ లెఫ్ట్ కట్ అయిపోగానే కాణిపాకం లోపలికి వెళ్తుంది. సో అక్కడ మీకు చూపిస్తాను అక్కడ ఎంతవరకు పాసిబుల్ ఉందని చెప్పి చూడండి.
కాణిపాకంకి అయితే ఎంటర్ అయిపోయాం మనం. సో ఇంకొద్ది ముందుకెళ్తే మనకి ఇక్కడ వాళ్ళు పార్కింగ్ తీసుకుంటారు, పార్కింగ్కి అమౌంట్.
ఇప్పుడే కాణిపాకం వచ్చినాను, ఇంక వీళ్ళు దింపేసి మీకు చూపిస్తాను గుడి ఎలా ఉందని చెప్పి.
నా వెనుకునే గోపురమే కాణిపాకం వరసిద్ధ వినాయక గోపురం అనమాట. సో ఎంట్రన్స్కి అయితే వచ్చాను, వెళ్తున్నా, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే విశేషాలు, మనకి వినాయకుడు ప్రతిదానికి అంటే మనం ఏది పూజించేదానికైనా సరే వినాయకుడు ముందు కాబట్టి అందుకనే వరసిద్ధ వినాయక అని చెప్పి టెంపుల్ ఇక్కడ పెద్ద ఫేమస్ ఇది. తిరుపతికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తారు, గోల్డెన్ టెంపుల్కి వెళ్తారు. కానీ ఇందులోనే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది లోపల, ఇంకొకటి వరదరాజుల స్వామి టెంపుల్ ఉంది, రెండు ఉన్నాయి లోపల. కాకపోతే మనకి అక్కడ కనిపిస్తున్నది మొబైల్ కౌంటర్. అక్కడ మనకి మొబైల్ అక్కడ మనకి ఇచ్చేసి కౌంటర్లో ఇచ్చేసి లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే ఇన్సైడ్ వచ్చి కెమెరాలో లేదు. ప్రతి ఒక్క గుళ్ళో అలాగే ఉంది, కొన్ని కొన్నిట్లలో కొన్నిట్లలో లేదనమాట. సో మీకు ఇంకా బ్యాక్ నుంచి చూపిస్తాను చూడండి. Way to darshan, luggage counter అన్నీ ఉన్నాయన్నమాట. ఇదే లగేజు ఏదైనా ఎలిమెంట్లు వస్తే కౌంటర్ ఇదే, ఇక్కడ ఇచ్చేసి వెళ్ళాలి. అదే మనకి కనిపిస్తున్న మెయిన్ వరసిద్ధ వినాయక. ఇవన్నీ షాపులు అన్నమాట. ఏమన్నా కొనాలంటే ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్ అటువైపు వస్తుంది. ఇది మనకి ఈ ఎండకి కళ్ళే ఇదైపోతా ఉన్నాయి చూస్తుంటే, సెగ అంతంత సెగగా ఉంది. ఇది కాణిపాకం మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చూడండి వినాయకుడు ఉన్నాడు. అదేవిధంగా మనకి కోనేరు ఉంది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. టెంపుల్ కాడికి వెళ్తున్నా. దా ఇదే నేను చెప్పింది, చెప్పాను కదా శ్రీ వరదరాజుల స్వామి దేవాలయం ఇది. చూడండి ఇక్కడికైతే ఉంది అలౌడ్ మొబైల్. చూద్దాం లోపల ఏమన్నా అంటారేమో తెలియలే, నాకే ఇదిగా అనిపిస్తూ ఉంది. సరే లోపలికి ఎంత ఉన్నా సరే లోపలికి పంపిరు అనుకుంటా, ఎందుకు ఆ టెన్షన్ పడ్డం, వాళ్ళు ఉన్నారు ఆ గుడి ఎంట్రన్స్ కాడ. సో ఇక్కడే చూడండి, ఇక్కడ అంతా ఈ ఎండకి మ్యాట్లు వేస్తున్నారు పైన, ఏదైతే గ్రీన్ కలర్ ఉందో నడిచేలే వాళ్ళకి అనుకుంటా. కోనేరు చూసారా ఎంత బాగుందో, నీళ్ళైతే బ్లూ కలర్లో ఉన్నాయి అట్నే నీట్గా. ఇదే ఫ్రెండ్స్ కాణిపాకంలో ఉండేది. ఇక్కడ మనకి కొన్ని కొన్ని విశేషాలు ఉన్నాయన్నమాట ఈ టెంపుల్కి. బావిలో ఉన్నట్టుగా ఉంటుంది లోపలైతే. ఎంట్రన్స్ గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటే. ఇంకోటి ఇక్కడ మనకి అన్నప్రసాదం క్యాంటీన్ కూడా ఉంది, అంటే ఫ్రీగా భోజనం పెట్టేది దేవస్థానం వాళ్ళు, అది కూడా ఉంది. మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు అది కూడా చూసి వెళ్ళండి, అది కూడా ఉందని చెప్పారు. అసలు శిల ఎలా ఉంటుందంటే మామూలుగా చెక్కినట్టు ఉండదు, నార్మల్గానే ఉంటుంది. లోపల వినాయకుడు. నేను ఇప్పటికీ నాలుగైదు సార్లు దర్శనం చేసుకుని ఉన్నా ఈ టెంపుల్లో. కానీ బాగుంటుంది టెంపుల్, ఎందుకంటే ఇక్కడ ఫేమస్. ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంది, హండ్రెడ్ ఉంది, ఇంకా స్పెషల్ రకరకాలు ఉన్నాయన్నమాట. ఇది డ్రింకింగ్ వాటరు దేవస్థానంలో ప్రొవైడ్ చేస్తున్నారు దీన్ని. ఇదే మనకి కౌంటరు దర్శనానికి వన్ ఫిఫ్టీ దర్శనం అంటే ఇదే వన్ ఫిఫ్టీ దీనికి పే చేసి వెళ్ళాలి. లైన్ ఇది షార్ట్గా ఉంది బాగా.
హండ్రెడ్ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది, ఇంకా ఫ్రీ లైన్ కూడా ఉంది. ఫ్రీ లైన్ వెళ్తే పెద్ద లైన్ ఉంటుంది అనుకుంటా. ఇక్కడ మనకి అందరికీ తెలుసు, ఇక్కడ ఏంటంటే ఏదన్నా మందు, ఇప్పుడు వైన్ తాగుతారు కదా, ఆల్కహాల్ ఆల్కహాల్ ఉన్నా లేకపోతే ఇంకేదన్నా చేయకూడదు అని చెప్పి ప్రమాణాలు బాగా ఇక్కడ చేస్తారనమాట. ఆ ప్రమాణాలు చేసే టైమింగ్ వచ్చి నాలుగు గంటల నాలుగు నుంచి ఒక ఐదు లోపల ఉంటుంది. నాలుగు నుంచి ఒక ఐదు గంటల లోపల ఈవినింగ్ ప్రతిరోజు ఉంటుందంట అది. తాగకూడదు, తప్పు చేయకూడదు, కొన్ని కొన్ని చేయకూడదు అని చెప్పి చేతికి ఒక తాడులాగా కట్టుకుంటారు దారం, అది ఇక్కడ ఉందన్నమాట. ప్రతి ఒక్కరు తెలుసు అది. సో నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, కానీ చెప్తున్నా. ఇదే అక్కడ మొబైల్ కౌంటరు, అక్కడ ఏదైతే కనిపిస్తుందో అక్కడ మొబైల్ వచ్చేసి వెళ్ళిపోవాలి. ఇదే చూడండి, ఇదే లైను, ఇది హండ్రెడ్ రూపీస్ ఇది, అక్కడ వచ్చి వన్ ఫిఫ్టీ ఇదేనమాట. లోపలే మనకి లోపలికి వెళ్ళగానే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది లోపలికి, కానీ మనకి అలౌ లేదు కాబట్టి వెళ్ళట్లేదు. ఇక్కడ దీపాలు టెంకాయలు కొడతా ఉన్నారు. ఇది కాణిపాకం టెంపుల్ గురించి. ఇంకొకటి మనకి వినాయకుడు తండ్రి ఆ శివుడు అనే టెంపుల్, ఈశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. అక్కడికి వెళ్తున్నా ఇప్పుడు. ఇదే అనమాట ఈశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ పెద్ద శిలలు ఉన్నాయి. అక్కడ వినాయక స్వామి ఉంది, స్వామి ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ ఈశ్వర స్వామి శిల ఉంది. ఒక పార్క్ లాగా లోపల అన్ని చెట్లు వేస్తున్నారు. ఇక్కడ చూసారా నంది, నంది అయితే భలే ఉంది నంది. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి. లోపలికి వెళ్ళేదాన్ని చూస్తాను. ఇక్కడ చూడండి వినాయక స్వామి రకరకాల శిలలు ఉన్నాయి. పెద్ద నంది, అక్కడ ఈశ్వర స్వామి వైఫ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి, కానీ లోపల కెమెరాలో లేదంటున్నారు. నంది అక్కడ మనకి ఈశ్వర స్వామి ఇదేనమాట ఈశ్వర స్వామి. ఎంత బాగున్నాడు చూసారా. మొత్తానికి ఇందు లోపలికి వెళ్తే మొత్తం గ్రీన్నెస్ ఉంది, అంటే చెట్లు వేసి ఒక పార్క్ లాగా ఉంది. ఈశ్వర స్వామి, అలాగే ఈశ్వర స్వామి వాళ్ళ వైఫ్, ఇంకొకటి సుబ్రహ్మణ్యం స్వామి, వినాయక స్వామి వాళ్ళంటే వాళ్ళ కుటుంబం లాగా అక్కడే చుట్టుపక్కల ఆ శిలలు ఉన్నాయన్నమాట. ఇది బాగుంది చూసేదానికి. నేను కూడా దర్శనానికి వెళ్ళున్నాను, కానీ ఇంతకుముందు మొత్తం తిరిగే కాడికి ఇది కనపడింది ఇప్పుడు నాకు.
ఈ ఈశ్వర స్వామి టెంపుల్ ఇది బాగుందన్నమాట. టెంపుల్ ఖచ్చితంగా చూడండి. నేను ఎంత కవర్ చేయగలుగుతానో అంత కవర్ చేసిన, దాన్ని మించి వాళ్ళు మొబైల్ అలో లేదని చెప్పారు. అదనమాట. లోపల ఒక పార్క్ లాగా చేసి మనకి రైట్ సైడ్న ఈశ్వర స్వామి, అంటే నా వైపుగా చూస్తే అమ్మవారు రైట్ సైడ్ ఉన్నారు. ఇటు నుంచి చూస్తే లెఫ్ట్ సైడ్న మన ఈశ్వర స్వామి ఉన్నాడు. అదేవిధంగా సుబ్రహ్మణ్యం స్వామి, వినాయక స్వామి, చుట్టుపక్కల వాళ్ళ శిలలు ఉన్నాయి. అంటే వాళ్ళ కుటుంబం లాగా అది బాగా చేశారు ఆ ప్లాను. కానీ నేను ఇదే మొదటిసారి అక్కడ వెళ్ళి చూడడం, అంతా తిరిగి తెలిసింది. నేను ఇంతకుముందు వచ్చాను కానీ నాకు ఇంతవరకు చూడలేదన్నమాట నేను. అది బాగున్నది, చూడండి మీరు కూడా గాయస్. అంతే కాణిపాకం టెంపుల్ క్లియర్గా, అదేవిధంగా ఈశ్వర స్వామి టెంపుల్ నాకు తెలిసింది చెప్పాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఓకేనా. అంతే ఈరోజు ట్రిప్పు, ఈరోజు నా వర్క్ అదనమాట. ఈ రెండు ఇంకొకటి కూడా చెప్పారు కానీ వెళ్తారో లేదో వాళ్ళకే డౌట్గా ఉంది. ఈ రెండు అయితే మీకు కవర్ చేశాను. కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే బయట నుంచే చూపిస్తున్నాం, మెయిన్ చూపించకుండా లోపలికంటే మొబైల్ అలో లేదనమాట. మొన్న అరుణాచలం అయితే సూపర్గా చూపించా, ఎందుకంటే అక్కడ ఏ ఏ ఇష్యూస్ లేవు. ఎల్ల డైరెక్ట్గా వెళ్ళిపోయినా సరే లోపల వరకు గర్భగుడి వరకు మొబైల్ అలో ఉంది. కానీ అప్పటికి నేను కొన్ని కొన్ని చూపించాను అందులో. ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో లేదు, ఇక్కడ లేదు అవకాశం. అదేవిధంగా తిరుచానూరు లోపల గడి అంటే అమ్మవారిది తిరుపతిలో అక్కడ కూడా లేదన్నమాట. ఇవన్నిటికీ ఇట్లా ఉంది రూలు, కానీ అరుణాచలంలో అక్కడ లేదన్నమాట. ఇది ఫ్రీ లైను, ఇది మొత్తం ఫ్రీ లైను, ఇది లాంగ్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ కాణిపా కాణిపాకం టెంపుల్ వ్లాగు. మంచిగా చెప్పానని నేను అనుకుంటున్నా. ఏదన్నా తప్పు ఉంటే కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోని బాగా తీసేదానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ వ్లాగ్ నచ్చితే మీకు లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్.